హాయ్ అండి, ఇప్పుడైతే ఈ వీడియోలో మనము కొన్ని తెలుగు డిక్టేషన్ వర్డ్స్ చూద్దాము. Dictation words. Hi friends, మనకు తెలుగు కొద్దిగా చిన్నపిల్లలకైతే కష్టంగా అనిపిస్తుంది. కాలము అన్నప్పుడు కలము అని రాస్తుంటారు. అది మనము డిక్టేషన్ డైలీ పెడుతూ ఉంటే వాళ్ళకి ఈజీ అవుతుంది. సో ఇప్పుడు మనమైతే కొన్ని డిక్టేషన్ వర్డ్స్ చూద్దాము. కాలము, కాలము అన్నప్పుడు కాకు దీర్ఘం ఇవ్వాలి. లా ము, ము అన్నప్పుడు క్లారిటీగా వస్తుందా? సో ము అన్నప్పుడు కొద్దిగా రావట్లేదు. ము, మా, మాకు కొమ్ము ఇవ్వాలి. సో కాలము. నెక్స్ట్ పరిచయం. పా, పరిచయం అన్నప్పుడు ప, ప అనే పదం గుర్తు రావాలి. ప రి, పరి చయం. చ, చ ఎం, ఎం అన్నప్పుడు యా, యా పక్కన సున్నా అనేది గుర్తు రావాలి. పరిచయం. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ గణన యంత్రం. గణన యంత్రం. గణన యంత్రం అనగానే ఫస్ట్ మనము ప్రొనౌన్సియేషన్ అనేది అబ్జర్వ్ చేసుకోవాలి. గ గణన, గ అణ, అణ అనేది మనకు ఎలా పలుకుతుంది అనేది ఒకసారి మనం పలికి చూస్తే ఆ ప్రొనౌన్సియేషన్ బట్టి అది నాన అనానా అనేది కొద్దిగా అర్థమవుతుంది. ప్రాక్టీస్ చేస్తూ ఉంటే మనకి అనాకి నాకి డిఫరెన్స్ అనేది తెలుస్తుంది. ఏ పదం కానీ అనాతో స్టార్ట్ కాదండి, మ్యాక్సిమం నాతోనే స్టార్ట్ అవుతుంది. అదొకటి కొద్దిగా గుర్తుపెట్టుకోవాలి. గణన యంత్రం. గణన, గణన అన్నప్పుడు అణ అనేది ప్రొనౌన్సియేషన్లో పలుకుతుంది. సో గణన యంత్రం. ఎం, ఎం అంటే యా, యా పక్కన సున్నా రావాలి. త్రం, త్రం అన్నప్పుడు ఫస్ట్ తా రావాలి.
త్రమ్, రమ్ అన్నప్పుడు త్రమ్ అన్నప్పుడు ఇత్ అనేది పలుకుతుంది, తర్వాత రా పలుకుతుంది. త్రమ్. సో అది రావత్తు సున్నా. ఇత్, దీన్ని ఎలా పలుకుతాము? త్ర, త్ర, త్ర అన్నప్పుడు తా అనేది రావాలి ఫస్ట్, తర్వాత రా అనే సౌండ్ మనము ఇలా రాసుకుంటాం అన్నమాట. రా ఒత్తక్షరము రాసుకుంటాము. నెక్స్ట్ ఇంకొకటి ఏం తీసుకుందాము? కంప్యూటర్. కంప్యూటర్ అన్నప్పుడు కం ఫస్ట్, కా, కా పక్కన సున్నా, కం. ప్యూ, ప్యూ అన్నప్పుడు ఫస్ట్ పా రాస్తాము. ప్యూ అంటున్నారు కాబట్టి ఫస్ట్ ఫూ అనేది రాసి దానికి యు అనేది మనకు పలుకుతుంది. యు అనేది అప్పుడు యా అనేది ఒత్తుగా రాసుకుంటాము. కంప్యూటర్, టా ర్ నకారం పలుకుతుంది కాబట్టి ర్, కంప్యూటర్. ఓకే, నెక్స్ట్ హైదరాబాద్. హైదరాబాద్ చూసుకుందాము. హై, హై అన్నప్పుడు చిన్నపిల్లలకి హై అంటానే హై రాయకుండా హో హే ఏమంటే అవి రాస్తూ ఉంటారు. High, I, high. First మనము ఐ అంటానే ఐకి ఇది కదండి ఐ, ఇది గుర్తు రావాలన్నమాట. ఇది గుర్తు వస్తే మనకి ఆటోమేటిక్గా మనము గుణింతాలు అనేటివి రాసుకుంటూ, గుణింతాలు మెయిన్ గుణింతాలు రావాలండి. గుణింతాలు వస్తే మనకి డిక్టేషన్ అనేది ఈజీగా ఉంటుంది. హైదరాబాద్, హై దా రా, రా అన్నప్పుడు రాకు దీర్ఘం రావాలి. హైదరా బా, బా అన్నప్పుడు బాకు దీర్ఘం రావాలి. హైదరాబాద్. ఉద్, ఉద్ అన్నప్పుడు దా అనేది నకారం పలుకుతుంది కాబట్టి ఇలాగ రాస్తాము. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ నక్షత్రము. నక్షత్రము నా, మనకు ఇక్కడ చూడండి, నా అంటేనే నక్షత్రము ఫస్ట్ నాతో స్టార్ట్ అవుతుంది. అనాతో అనా అనేది రాదు ఇక్కడ. సో నా అనేదే వస్తుంది. నక్షత్రము నా, నా క్ష. మనకు మెయిన్ పదాలు రావాలి, లేదంటే క్ష అనేది ఏంటి క్ష అంటే అని ఆలోచిస్తాం అనమాట. క్ష అనేది మనము ముందు అక్షరాలు అనేవి బాగా రావాలి. నక్ష క్ష త్రము, త్ర తాకు రావత్తు, త్ర త్ర తాకు రావత్తు రావాలి. ము, ము అన్నప్పుడు మా మాకేం రావాలి? కొమ్ము. నక్షత్రము, నక్షత్రము. నెక్స్ట్ ఈశ్వరి. ఈశ్వరి మామూలుగా నార్మల్ పదాలు అయితే రాసేస్తారు పిల్లలు. కలము ఫస్ట్ చిన్నపిల్లలకి సరళ పదాలతో స్టార్ట్ చేయాలన్నమాట డిక్టేషను. తర్వాత ఇట్లా ఒత్తక్షరాలు వచ్చేటివి స్టార్ట్ చేస్తే, ఒత్తక్షరాలు రావాలంటే వాళ్ళకి ఖచ్చితంగా ఒత్తులు అనేటివి ఖచ్చితంగా వచ్చి ఉండాలి. లేదంటే కనుక వాళ్ళు రాయలేరు. రాకి రా ఒత్తక్షరం అంటే ఏది, రా ఒత్తక్షరము, తా ఒత్తక్షరం అంటే ఏది అనేది వెంటనే వాళ్ళకి మైండ్కి తట్టాలి. రా ఒత్తక్షరం అంటే ఇలా రాయాలి, తా ఒత్తు అంటే ఇలా రాయాలి అని చెప్పేసి వాళ్ళు ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే వాళ్ళకి ఈజీ అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఏం చెప్పాను నేను, నాకే గుర్తు రావట్లేదు. ఓకే, ఎన్ని అది పోయింది, వేరేది తీసుకుందాము. భాష, ష. ఇక్కడ ష అన్నప్పుడు భాష, భా, భా అన్నప్పుడు ఒత్తు భా పలుకుతుంది కాబట్టి ఫస్ట్ అది అబ్జర్వ్ చేసుకోవాలి. భా ఒత్తు భా, భా అన్నప్పుడు భాకు దీర్ఘం, అది ఒత్తు భా కాబట్టి ఫస్ట్ ఇట్లా పెట్టుకోవాలి, పొల్లు పెట్టుకోవాలి కింద. భా, భాకు దీర్ఘం, భా ష. మనకు ఈ మూడు కన్ఫ్యూజ్ అవుతారు, సే సే పెట్టాలన్నా, షా పెట్టాలన్నా, సా పెట్టాలన్నా అని చెప్పేసి. ఇది కూడా కొద్దిగా ప్రాక్టీస్ చేసుకోవాలి. శనివారం మెయిన్ నాకైతే చిన్నప్పుడు అలాగే చెప్పారు, శనివారం షా అని చెప్పి ఈ షాని గుర్తుపెట్టేసారు. ఏదన్నా డిక్టేషన్లో వాళ్ళకి చెప్పాలన్నా ఫస్ట్ షా, ఫస్ట్ షా అంటారు. ఇంకా నెక్స్ట్ షా, ఇది సెకండ్ షా, ఇది థర్డ్. దీనికి చూసుకున్నట్లయితే ఈ షాతో మనకి ఏమొస్తుంది? శనివారం, షా షాది, స సమయం. అంటే ఆ పలికే విధానం ప్రొనౌన్సియేషన్ అబ్జర్వ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ సే వస్తుంది, శనివారం, సే షా స. సో బా షా, షా అన్నాం కాబట్టి మనము సెకండ్ సా అనేది తీసుకోవాలి. సో బా షా. ఓకే, సమయము, సమయము అన్నప్పుడు ఈ సా వస్తుంది. సా స మా సమయం తీసుకుందాం రండి. స మా యం, యా యా పక్కన సున్నా, సమయం. ఓకేనా ఫ్రెండ్స్, ఇవన్నమాట ఇవాళ వీడియో, కొన్ని డిక్టేషన్ వర్డ్స్. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా friends, thank you for watching. Please subscribe.
Thank you అండి, thank you for watching. Handwriting super అని చెప్పారు. Thank you, thank you for watching. Please subscribe friends. Thank you.